కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఏడాది నుంచి విఫలమైందని సారంపూడి మల్లారెడ్డి దుయ్యబట్టారు. ప్రజల సమస్యలను తీర్చడంలో ప్రభుత్వం జాప్యం చేస్తుందని ఫైర్ అయ్యారు. భూభారతి చట్టాన్ని ఇంకా అమల్లోకి తీసుకురాలేదని, రైతులకు వానాకాలం భరోసా ఇవ్వలేదని అన్నారు. ముఖ్యంగా వైద్య రంగాన్ని నిర్లక్ష్యం చేస్తుందని విమర్శించారు. కార్పొరేట్ సంస్థల వైద్య రంగాన్ని ప్రోత్సహిస్తుందని మండిపడ్డారు. ప్రతి గ్రామాల్లో విద్యకు డెవలప్మెంట్ చేసి అక్షరాస్యతను 96%కి పెంచాలన్నారు. ఉపాధి హామీ చట్టాన్ని కల్పించి ప్రతి ఒక్కరికి ఉపాధి వచ్చే వనరులను చూడాలన్నారు. పాలక ప్రభుత్వం ప్రజల సమస్యలను పట్టించుకోకపోతే సిపిఐఎం పార్టీ ఆందోళన చేపడుతుందని హెచ్చరించారు. అంతకుముందు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నేటి సమాజంలో ప్రజల సమస్యలను పరిష్కరించడంలో సిపిఐఎం పార్టీ ముందుంటుందని అన్నారు. తెలంగాణలో భూ సమస్య, నిరుద్యోగ సమస్య, కనీస వేతనాల అమలు, విద్య, వైద్య రంగాల్లో పరిష్కారాలను పరిష్కరించడంలో సిపిఐఎం పార్టీ కీలకమైందని అన్నారు. ప్రజలందరూ సిపిఐఎం పార్టీ వైపు చూస్తున్నారని అన్నారు. 33 జిల్లాల్లో మహాసభలు జరిగాయని, ఈ నెల సంగారెడ్డిలో 25 నుంచి 29 వరకు మహాసభలు జరుగుతున్నట్టు తెలిపారు.
అధికారానికి వచ్చినటువంటి కాంగ్రెస్ కూడా ఇంతవరకు ప్రజా సమస్యల పరిష్కారం చేయడంలో జాప్యం చేస్తుంది. భూభారతి ఆ చట్టం ఎప్పుడో ఏడాది క్రితం నుంచి పెండింగ్లో పెట్టారు. భూభారతిని మొన్న శాసనసభలో ఆమోదించారు. రైతు భరోసా, రైతులకు వానాకాలం భరోసా ఇవ్వలేదు. యాసింగి భరోసా ఏదో మేము, అలాగే నిరుద్యోగ సమస్యను, అలాగే విద్యారంగంలో అన్ని గ్రామాలకు పాఠశాలల నిర్మాణం, ఉపాధ్యాయుల ఏర్పాటు, ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తామని చెప్పి అన్నారు. కార్పొరేట్ హాస్పిటల్లో అడుగు పెడితే 50,000 నుంచి 1,00,000 రూపాయలు మొదటి రోజే ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ప్రభుత్వ హాస్పిటల్స్ కానీ, అలాగే బస్తీ దవాఖానాలు కానీ, పల్లె దవాఖానాలు కానీ వాటిలలో మందులు, డాక్టర్లను ఏర్పాటు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. అధికారానికి వచ్చినటువంటి కాంగ్రెస్.